Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మలేరియా వ్యాధిని గురించి ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. మలేరియా వ్యాధి అనేది దోమకాటు వల్ల వస్తుందన్న సంగతి అందరికీ తెలుసు. అయితే ఈ మలేరియా వ్యాధి వచ్చినప్పుడు దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దానిని నివారించడం ఎలా అనేది తెలుసుకుందాం. సహజంగా మలేరియా వ్యాధి చాలా మందికి కూడా ఎలా అంటే సంవత్సరానికి ఒకసారి రిపీట్ అవుతూనే ఉంటుంది. కొంతమందికి నెలల తరబడి కూడా ఈ మలేరియా సిమ్టమ్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. మలేరియా వ్యాధి వచ్చినప్పుడు ఎక్కువగా చలి పెట్టడం, అరికాళ్ళు, అరిపాదాలు చలి రావడము, తలనొప్పి రావడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇది మలేరియా యొక్క సిమ్టమ్స్గా మనం గుర్తించవచ్చు. ఈ మలేరియా వచ్చిన తర్వాత జ్వరం కూడా వస్తుంది. జ్వరం కూడా చాలా హైగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువగా అవుతూ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో చాలా మంది దీర్ఘకాలికంగా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. కొన్ని నెలలు కూడా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎంత ఫుడ్ కంట్రోల్ చేసినా, ఎన్ని మెడిసిన్స్ వాడినా అది ఒక రేంజ్లో అలాగే ఉండిపోతూ ఉంటుంది. కొంతమందికి తగ్గుతుంది, మళ్ళీ ఒక సంవత్సరానికి మళ్ళీ రావడం జరుగుతుంది. తగ్గుతూ మళ్ళీ ఇలా ఒక సంవత్సరానికి మళ్ళీ రావడం జరుగుతుంది. ఇలాంటి వారు ఏం చేయండి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని చక్కగా ఫాలో అవ్వండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా అసలు మలేరియా అనేది మీ దరిదాపులోకి రాకుండా ఉంటుంది. సో చేయవలసిందల్లా ఏంటి అని అంటే దీనికి కావాల్సింది తులసి ఆకులు. ఓకేనా? దీనికి ఒక 200 గ్రాముల తులసి ఆకులను తీసుకోండి. 200 గ్రాముల మంచి తులసి ఆకులు కడిగి శుభ్రం చేసి ఆరబెట్టండి. దాంతోపాటు 200 గ్రాముల మిరియాలు కలపండి. ఈ రెండింటిని కూడా మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోండి. చేసుకొని ఏం చేయండి అంటే దీన్ని చిన్న చిన్న మాత్రల సైజులా ఇలా తయారు చేసుకొని పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. అర్థమైందిగా? తులసి ఆకులు మిరియాలు సమబాలలో తీసుకొని మెత్తగా నూరి దాన్ని చిన్న చిన్న గుళికల్లాగా చేసుకొని ఆరబెట్టుకోవాలి. మీరు రోజు చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ మాత్రల్ని రెండేసి చొప్పున, అంటే రెండు రెండు మాత్రల చొప్పున 3 నుంచి 4 గంటలకు ఒకసారి వాడుతూ ఉండాలి. ఓకేనా? 2 మాత్రల చొప్పున 3 నుంచి 4 గంటలకు ఒకసారి కనుక ఇలా వాడుతూ ఉంటే మీకు వచ్చినటువంటి మలేరియా జ్వరము తగ్గిపోవడమే కాకుండా మళ్ళీ మళ్ళీ దీన్ని ఎక్కువ రోజులు అలా తరచుగా వేస్తూ ఉంటే కనుక అసలు ఎప్పటికి కూడా మీకు మలేరియా వల్ల ఇబ్బంది కలగకుండా మంచి బలాన్ని కూడా ఇస్తుంది. సో దీనికి అమృతారిష్ట అనే ఒక అద్భుతమైనటువంటి టానిక్ కూడా ఆయుర్వేదంలో ఉంది. ఇది కూడా మీ దీనికి మంచి ఫలితాన్ని కూడా చూపిస్తుంది. సో మీరు ఆ మెడిసిన్ కూడా వాడుకోవచ్చు. దాన్ని కూడా అంటే మీకు కనుక దగ్గరలో ఆయుర్వేదిక్ షాపులు ఉంటే అమృతారిష్ట టానిక్ ఇమ్మంటే ఇస్తారు, అది కూడా వాడుకొని మంచి ఫలితం అనేది కనబడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.